శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి గణేష్ సర్కిల్ నుంచి కొత్త చెరువు వరకు వందలాది మంది అన్నదాతలతో భారీ ర్యాలీలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వానికి మద్దతుగా వందలాది ట్రాక్టర్లతో రైతులు కృతజ్ఞతల ర్యాలీ నిర్వహించారు. అన్నదాత సుఖీభవ పథకం, సూపర్ 6 హామీ, సూపర్ చంద్రబాబు అంటూ నినాదాలు చేశారు. ఈ భారీ ర్యాలీకి తరలివచ్చిన వందలాది రైతులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హలో సురేష్.
దయచేసి రైతులందరూ ప్రతి ట్రాక్టర్ వీడియోలో కనపడాలి. ఒక ట్రాక్టర్ తర్వాత ఒక ట్రాక్టర్ రావాలి. అన్నదాతలకు విజ్ఞప్తి, ట్రాక్టర్లు తోలుతున్న అన్నదాతలందరూ ప్రతి ట్రాక్టర్ ఒకటి వెనుక ఒకటి రావాలి. ప్రతి ట్రాక్టర్ ఒకటి వెనుక ఒకటి రావాలి. నిదానంగా రండి. అన్నదాతలందరికీ ముఖ్యంగా విజ్ఞప్తి.